Tirupati లోని శ్రీ తాతయ్యగుంటలో వెలసిన గంగమ్మ మూడవ మంగళవారంలో భాగంగా పసుపు కొమ్ముల అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు పట్టి అమ్మవారిని దర్శించుకున్నారు. Tirupati లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే గంగమ్మ జాతర ఈ నెల ఆరవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఘనంగా నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా మూడవ మంగళవారాన్ని పురస్కరించుకుని గంగమ్మను పసుపు కొమ్ములతో విశేష శోభాయమానంగా అలంకరించారు. నగర మేయర్ డాక్టర్ శిరీష అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఈఓ జయకుమార్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
జాతర నెల ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, Tirupati లో మనందరికీ తెలుసు, ముఖ్యంగా ప్రతి ఒక్కరము మన ఇంటి ఇలవేల్పుగా భావించే గంగమ్మ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో భక్తిభావము. ఇక్కడ ముఖ్యంగా మార్కెట్ దగ్గర ఉన్నటువంటి మల్లయ్యగుంట కట్ట కానీ, తాతానగర్ కానీ, కాపు ఇది పెద్ద కాపు వీధి కానీ, పెద్ద కాపు లేఅవుట్ కానీ, అట్లాగే నెహ్రూ నగర్, జబ్బార్ లేఅవుట్, ఈ చుట్టుపక్కల ఉండే వాళ్లకు ఎన్నో వందల సంవత్సరాల నుంచి గంగమ్మ అంటే ప్రతి ఒక్కరికి ఒక అవినాభావ సంబంధము. ప్రతి మేలో గంగమ్మ జాతర జరుపుకోవడం మనందరికీ తెలుసు, ఆనవాయితీ. జాతర ఒక నెల ముందు నుంచే మనకు గంగమ్మ వారాలు స్టార్ట్ అవుతాయి. అట్లాగే జాతర నెల స్టార్ట్ అయినాక మూడో మంగళవారం నాడు ఇక్కడ నడివీధి గంగమ్మకు పెట్టుకుని ముక్కు ముక్కులు తీర్చుకోవడం, అంటే అంబలు పోసి ముక్కులు తీర్చుకోవడం ఆనవాయితీ. సో ఇవాళ జాతర నెల స్టార్ట్ అయ్యి మూడో మంగళవారం, అలాగే చాటింపుకి ఒక వారం ముందు ఇప్పుడు నడివీధి గంగమ్మని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఉండే మహిళలందరూ కూడా అంబళ్ళు పోసి ఇవాళ గంగమ్మకు తమ మొక్కుల్ని మొక్కుకుంటూ, ఆల్రెడీ మొక్కిన మొక్కుల్ని తీర్చుకుంటూ మమ్మల్ని ఎప్పుడూ చల్లగా చూడాలని ఆ గంగమ్మని అందరం కలిసి ప్రార్థించాము. అందరికీ తెలుసు గంగమ్మ జాతర వైభవము Tirupati లో నాటి నాటికి తగ్గుతూ ఉంది. ఎందుకంటే స్థానికేతరులు ఎక్కువగా రావడము, ప్లస్ ప్రతి ఒక్కరూ ఈ ఉరుకు పరుకుల ప్రపంచంలో జాతర వైభవం తగ్గుతూ ఉన్న టైంలో ఆ జాతర వైభవాన్ని మళ్ళీ తీసుకురావాలని గత ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో కృషి చేసింది. టెంపుల్ని రెనోవేషన్ వర్క్స్ కానీ అన్ని విషయాలు. అట్లాగే గత ప్రభుత్వం మనందరికీ తెలుసు జాతరని రాష్ట్ర పండుగగా కూడా అనౌన్స్ చేయడము, ప్లస్ స్వయాన ముఖ్యమంత్రి వర్యులు రెండు సార్లు గంగమ్మకు సారె సమర్పించడము, అట్లాగే ప్రధాన న్యాయమూర్తి అంటే సర్వోత్తమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా సారె సమర్పించారు. సో ఇవన్నీ ఎందుకంటే మనం మన సాంప్రదాయాల్ని, మన గంగమ్మ జాతరని మనం ఉన్నన్నాళ్ళు మన తరతరాలు ఇలాగే దీన్ని జరుపుకుంటూ ఆ గంగమ్మ యొక్క కృపా కటాక్షాలకు ప్రతి ఒక్కరం కూడా, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆ కృపా కటాక్షాలు పొంది ఆనందాలతో ఉండాలనేదే ప్రతి ఒక్కరి ఉద్దేశం.
మే నెలలో గంగమ్మ జాతర ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ జాతర సందర్భంగా గంగమ్మ చుట్టుపక్కల నివసించు ప్రజలందరూ చాటింపు ముందు వారం ఇక్కడ నడివీధికి గంగమ్మ నిలుపుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని వాళ్ళ కోరికలు తీర్చమని మొక్కుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గంగమ్మ ఆశీస్సులు కూడా ఉంటుంది. మా చుట్టుపక్కల నివసించే ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈసారి జాతరను అత్యంత వైభవంగా జరపాలని పకడ్బందీగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని కోరిన కోరికలు అమ్మవారిని తీర్చమని విన్నవించుకోవాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.